కోట్ల లిక్కర్ కుంభకోణం గురించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారణలో ఇలాంటి సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కుంభకోణంలో జగన్ కోటరీ సంపాదించిన సంపద పార్టీ క్యాడర్ను వాడుకుని వదిలేయడం, కాంట్రాక్ట్ బిల్లుల చెల్లింపులో జాప్యం, సంపద కొందరి చేతుల్లోనే చేరడం వంటి అంశాలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. దీనిపై ఇవాళ డిస్కస్ చేద్దాం. ప్రైమ్ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్న మనతో పాటు చిన్నపరెడ్డి YCP రాష్ట్ర కార్యదర్శి, అలాగే రాఘవేంద్ర TDP అధికార ప్రతినిధి, అలాగే రాజకీయ విశ్లేషకులు వేలుపూరి శ్రీనివాసరావు గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. నమస్తే అండి అందరికీ. నమస్తే రాఘవేంద్ర గారు. నమస్తే అండి.
శ్రీదేవ్
రాఘవేంద్ర గారు, ఏమంటారు అసలు ఆరోపణలకు సంబంధించి ఆధారాలు అయితే బలంగా చూపిస్తున్నాయి, కానీ మేము ఏ తప్పు చేయలేదని చెప్పేసి సిట్ విచారణ మొదలైనప్పటి నుంచి కూడా YCP పదే పదే అలా ఆరోపిస్తూనే ఉంది. మరేంటి ఇప్పుడు ఇన్ని సాక్ష్యాలు బలంగా దొరికినప్పటికీ కూడా ఎటువంటి విచారణ జరగబోతోంది, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ ఉండబోతోంది? అయితే జగన్ కోటరీలో ఈ స్కామ్లో ఎంతవరకు సంపాదించింది అనుకుంటున్నారు మీరు?
గారు, ముందుగా మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకు, Prime9 వీక్షకులందరూ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏదైతే అనుకుంటున్నారో అదే జరిగింది. ఇందులో కొత్తగా ఏం కాదు. దీనికి సంబంధించి లిక్కర్ స్కామ్కి సంబంధించి మనం ఎన్నో డిబేట్లు కూడా చేసాం.
అవును,
మనం పదే పదే ఏదైతే మాట్లాడుకుంటా ఉన్నామో దాని ప్రకారంగా ఈరోజు అన్ని ఆధారాలు కూడా సిట్టు సంపాదించిన దాని ప్రకారంగా ఈరోజు చోటా బాస్ను అరెస్ట్ చేశారు. త్వరలోనే బిగ్ పిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా అయితే అరెస్ట్ చేస్తారని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే చాలా క్లారిటీ వచ్చింది. ప్రజలు మాత్రం ఎక్కడా కూడా ఇది అక్రమ అరెస్టు, ఇది దారుణంగా అరెస్ట్ చేశారని అయితే ఎక్కడ కూడా మాట్లాడుకోనటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్లియర్ కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఎవిడెన్స్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పోజ్ చేసి ఈరోజు ఎవరైతే సిట్ ఉన్నారో ప్రతి ఒక్కటి విత్ ప్రూఫ్లతో సహా ఈరోజు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. గతంలో మనం ఎన్నో డిబేట్లు చేసాం. ప్రతి డిబేట్లో కూడా YCP వాళ్ళు ఏంటంటే ఆధారాలు లేవు, ఆధారం లేకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు, వీళ్ళు ఊరికే మాటలు చెప్తుంటారులే, ఊదర కొడుతుంటారులే అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడారు.
అప్డేట్స్ ఫాలో అవుతూనే ఉన్నాం.
ఈరోజు మనం చూసినట్లయితే ప్రతి ఒక్క ఎవిడెన్స్ కూడా సిట్టు ఏదైతే మన మిథున్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ఎక్కడెక్కడ ఎవరెవరిని కలిశారు, ఎవరెవరితో ఫోన్లు మాట్లాడారు, ప్రతి ఒక్కటి కూడా ఆయనకి 70mm TV show చూపిస్తే ఆయన నీళ్లు నమ్మినటువంటి పరిస్థితిలో ఈరోజు ఆయన అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా అందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలండి. ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా, ప్రజలందరితో పాటు కూడా అంటే ఈరోజు ప్రతి ఒక్కటి మనం చూసినట్లయితే ప్రతి ఇంట్లో కూడా ఆల్మోస్ట్ ఒకరో ఇద్దరో తాగేవాళ్ళు ఉంటారు. 2019 నుంచి 24 వరకు వారి వారి కుటుంబాల పిల్లలు ఎవరైనా తాగారా, జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి మద్యం ఎవరైనా తాగారా, వాళ్ళ ఆరోగ్యాలు ఏమైనా పాడాయా అని ఒక అభద్రతా భావంలోకి, ఒక రక్షణలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మద్యం పాలసీని మార్చి రాష్ట్రంలోకి కొత్త పాలసీ, తన సొంత పాలసీని తీసుకొచ్చేసి రాష్ట్రంలో నాసిరకం మద్యాన్ని అందించి రాష్ట్రంలో దాదాపు 30,000 మంది చనిపోయినటువంటి పరిస్థితి, దాదాపు 1,00,000 కుటుంబాల మేరకు రోడ్డును పట్టినటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా కొన్ని వేల కుటుంబాలు ఈరోజు హాస్పిటల్కి వెళ్ళేసి వాళ్ళకి బ్లడ్లో క్లాట్లు ఏర్పడడం కానీ, లేకపోతే లివర్ పాడవడం కానీ, లేకపోతే ఇంకా కిడ్నీలు పాడవడం కానీ, ఇటువంటి సమస్యల్లో బాధపడుతున్న కుటుంబాలందరికీ కూడా ఈరోజు న్యాయం జరిగిందని అయితే మనం భావించాలి.
అవును.
అయితే ఇది పూర్తి న్యాయం కాదు, ఇంకా దీని పూర్తిగా ఎండ్ పాయింట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా తొందరలోనే ఈరోజు బయటకు తీయడం జరుగుతుంది. అయితే వీళ్ళు ఈ స్కామ్కు సంబంధించి మనం ఈరోజు ఈ మధ్య మనం చూసాం, ఏది కుబేరా సినిమా చూసాం. కుబేరా సినిమాలో వాళ్ళు ఏదైతే నల్లధనాన్ని వైట్ మనీగా మార్చుకోవడం కోసం ఏ విధంగా అయితే బిచ్చగాళ్ళను వాడారో, వీళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ స్కామ్ లో ఐఐటిలో చదువుతున్నటువంటి వాళ్ళకి ఈ స్కామ్ కోసం వాడినటువంటి పరిస్థితి చూస్తా ఉంటే రాష్ట్రంలో ఒక్కసారి యువత అంతా కూడా ఈరోజు భయపడుతున్నటువంటి పరిస్థితి. అమ్మో ఇటువంటి దుర్మార్గపు పాలనలో మనం ఉన్నామా, మన భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి కూడా చాలా క్లియర్గా అర్థమైనటువంటి పరిస్థితి అయితే చాలా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారే కాదు ఇంకా, ఎందుకంటే ఇక్కడ ఈ స్కామ్కు సంబంధించి అసలు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అంతిమదారుడా, ఇంకా ఎవరైనా ఉన్నారంటే రకరకాలుగా ఇంకా ప్రభుత్వం తేల్చాల్సిన పరిస్థితి. మీరు నిన్న సిట్ చూసినట్లయితే ఆ సిట్ ఏదైతే ఛార్జ్ షీట్ వేసారో ఆ ఛార్జ్ షీట్ లో బంగారు గోల్డ్ బాండ్స్ గురించి మాట్లాడలేదు. గోల్డ్ బాండ్స్ కు సంబంధించి 200 నుంచి 300 కోట్ల వరకు స్కామ్ జరిగింది. దాని మీద సపరేట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. గోల్డ్ బాండ్స్ కు సంబంధించి ఎవరి దగ్గర వాసుదేవారెడ్డి గారి కారులోంచి బయటపడినటువంటి గోల్డ్ బాండ్స్ అవి ఆయన దుబాయ్కి పంపిస్తూ, శ్రావణ్ అనే దుబాయ్కి పంపించే వ్యక్తి గారికి పంపిస్తూ దొరికినటువంటి పరిస్థితి.
ఓకే,
అతని నుంచి ఎవరి దగ్గరికి వెళ్ళాయి, ఎవరికి గోవిందప్ప బాలాజీ ఎవరైతే మనం మాట్లాడుకుంటున్నామో గోవిందప్ప బాలాజీకి వెళ్ళాయి. గోవిందప్ప బాలాజీకి సంబంధించి ఆయన మనవడికి ఎవరైతే ఉన్నారో ఆయన చేత దుబాయ్లో కంపెనీలు పెట్టించినటువంటి పరిస్థితి.
దుబాయ్కి తరలించారు.
గోవిందప్ప బాలాజీ ఎవరు? సాక్షికి సంబంధించి భారతీ గారి దగ్గర సాక్షిలో అతను ఒక ఎంప్లాయ్. సో భారతీ గారికి కూడా ఇక్కడ ఒక లింక్ ఉందా అని చెప్పేసి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే సిట్ ఎంక్వైరీ చేస్తుందని అయితే ఇంకా చాలా క్లియర్ గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అయితే నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నా, YCP వాళ్ళు పదే పదే మాట్లాడుతున్నారు అక్రమ అరెస్టు, దారుణంగా దొంగదారిని అరెస్ట్ చేశారు, ఆధారాలు లేవని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. అక్రమ అరెస్ట్ అంటే ఏదో ఆ కార్యాలయానికి పిలిచి ఎంక్వైరీ చేసి తప్పులు చూపించి అరెస్ట్ చేయడాన్ని అక్రమ అరెస్ట్ అనరు. రాత్రిపూట గోళ్ల పగలగొట్టి ఇళ్లలో దూరి మహిళల్ని అరెస్ట్ చేస్తే అది అక్రమ అరెస్టు. లేకపోతే అరెస్ట్ చేసి ఏ స్టేషన్కి తీసుకెళ్తున్నామో తెలియక 10 స్టేషన్లు తిప్పి కుటుంబ సభ్యులు కూడా సమాచారం ఇవ్వకపోతే అది అక్రమ అరెస్టు. ఇటువంటి వాటిని అన్నింటిని కూడా అక్రమ అరెస్ట్ అంటారు. ఈ రోజు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉంది. లా అండ్ ఆర్డర్ కూడా చాలా కంట్రోల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి కూడా విత్ ఎవిడెన్సెస్తో ప్రతి ఒక్కటి కూడా ప్రాపర్గా వెళ్తున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్గా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇప్పటికే కొంతమంది ఏం చేస్తున్నారు అంటే వీళ్ళ దాంట్లో వీళ్ళ YCP లో ఉండేవాళ్ళు కొంతమంది చెంచాలు గెరిట్లు పట్టుకొని ప్లేట్లు పట్టుకొని దాదా దమ్ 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 వాయిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను క్లియర్గా చెప్తా ఉన్నా, మీరు మీరు ఎంత రాద్ధాంతరం చేసినా మేము కానీ మా పార్టీ కానీ మా ప్రభుత్వాన్ని క్లియర్గా చెప్తా ఉన్నాం, మేము ప్రాపర్గా చట్టబద్ధకంగా న్యాయబద్ధకంగా విత్ ప్రూఫ్స్ ఉంటేనే ఎవరి మీదైనా యాక్షన్ తీసుకుంటాం. మాకు ప్రజలు అధికారం ఇచ్చింది కక్ష సాధింపు కోసం కాదు. మాకు 164 సీట్లు ఇచ్చారంటే మా మీద నమ్మకంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని, ఈ రాష్ట్రానికి సంక్షేమాన్ని అందిస్తామని మాకు ఓట్లేశారు తప్ప మీలాంటి వాళ్ళ మీద పగ తీర్చుకుంటామని మాత్రం అయితే కాదు. చట్టం తన పని తను చేసుకోబోతుంది కాబట్టి ఈరోజు లా అండ్ ఆర్డర్ను కూడా కంట్రోల్లో ఉంచాల్సిన బాధ్యత మీ ఉంది. ఎందుకంటే YCP వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోండి, 2019 నుంచి 24 వరకు మీ కుటుంబ సభ్యులు కూడా జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి ఏదైతే స్పిరిట్ తాగిన కుటుంబాలు ఉంటాయి, దయచేసి మీకు ఇప్పటికైనా ఉంటే మీ పిల్లల్ని ఒకసారి చెక్ చేయించండి, ఏమైనా లివర్ కరెక్ట్గా ఉందా లేదా, బ్లడ్లో ఏమైనా క్లాట్లు ఉన్నాయా లేవా అని చెప్పేసి కూడా మీరు అందరూ కూడా ఒకసారి చెక్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైందండి.
Right.
అయితే ఒకటి ఇక్కడ విజయసాయి రెడ్డి గారు సగం చెప్పేశారు. విజయసాయి రెడ్డి గారి తర్వాత అనూష గారు నిన్న ఛార్జ్ షీట్ లో చెప్పారు. అనూష గారు అక్కడ ఎవరైతే ఎంప్లాయ్ ఉన్నారో ఏ విధంగా ఇవన్నీ కూడా ఎంటర్ చేశారు, ఎవరెవరి దగ్గర నుంచి ఎంత తెలియంది, ప్రతి ఒక్కటి A to Z కూడా డేటా ఆపరేటర్ ఆమా మొత్తం కూడా చెప్పినటువంటి పరిస్థితిలో సిట్కి చాలా ఈజీ అయినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కటి కూడా అందరికి సంబంధించి ఎవిడెన్స్ ఉన్నాయి. త్వరలోనే ఇక కొద్ది రోజుల్లో ఎవరైతే బిగ్ పిన్ మనం ఎవరైతే మాట్లాడుకున్నా వాళ్ళని కూడా అరెస్ట్ చేసే రోజులైతే చాలా దగ్గరలో ఉన్నాయి.
Right.
అయితే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను కూడా కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి కొంతమంది మీడియా ముందుకు వచ్చేసి ఎగిరెగిరి పడుతూ మేము చంపుతాం, నరుకుతాం, రపరపలని మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టుకొని రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసుకుని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తే ఈ స్కామ్ వెనకాల ఎవరైతే ఉన్నారో అందరినీ బయటకు తీస్తాం. ఈ స్కామ్ లో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ముందుకెళ్తుంది.